సామాజిక సేవా దృక్పథంతో స్వచ్ఛంద సేవా సంస్థలు స్పందిస్తున్న తీరు అభినందనీయమని లెఫ్టినెంట్ కల్నల్ జె మహేష్ అన్నారు. రూరల్ గ్రామం కొలకలూరులో బాబు జగజ్జీవన్ రామ్ రీడింగ్ రూమ్ లో డొనేట్ ఫర్ పూర్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో శనివారం ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు.
సమాజం పట్ల బాధ్యతతో యువత స్పందించడంతో పాటు సామాజిక సేవకు తగిన ఉపాధి కూడా అవసరమని, ఆ దిశగా యువత ప్రయత్నించాలని లెఫ్టినెంట్ కల్నల్ జె మహేష్ అన్నారు. డొనేట్ ఫర్ పూర్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో కొలకలూరు గ్రామంలో ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ సౌజన్యంతో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సమాజంలో నెలకొన్న రుగ్మతలపై ప్రజల్లో అవగాహన కల్పించడం ముఖ్యమని, దానికి పాఠశాల విద్యార్థులతో కలిసి పనిచేయటం మంచిదని సూచించారు. డాక్టర్ మాధవిలత మాట్లాడుతూ కంటికి సంబంధించి అనేక సమస్యలు ఉంటాయని, వాటిలో ప్రధానంగా శుక్లాలు, నీటి కాసులు, కంటి చూపు మందగించడం వంటి సమస్యలు ఉంటాయని చెప్పారు. షుగర్ వ్యాధిగ్రస్తులు కనీసం ఏడాదికి ఒకసారైనా కంటి పరీక్షలు చేయించుకోవాలని చెప్పారు. రోగులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. డాక్టర్ పూజిత మాట్లాడుతూ డొనేట్ ఫర్ పూర్ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు ప్రభాకర్ రాజు జయంతి సందర్భంగా కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. తనతో పాటు జొన్నలగడ్డ ఆదర్శ్, అనుపమ వారి మిత్రబృందం సంస్థ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటున్నట్లు చెప్పారు. సంస్థ అధ్యక్షుడు ఎల్బి రాకేష్ మాట్లాడుతూ 2019లో ప్రారంభించిన సంస్థ నుంచి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. అవసరమైన వారికి కలజోళ్లు పంపిణీ చేశారు. ఆపరేషన్ అవసరమైన వారికి తెల్ల రేషన్ కార్డు ఉంటే ఆంధ్ర ప్రేమ్ హాస్పిటల్స్లో ఉచితంగా కంటి ఆపరేషన్లు నిర్వహిస్తున్నట్లు ఆసుపత్రి బృందం వెల్లడించింది. ఈ కార్యక్రమంలో G Rohit, M Rajkumar, S Vinay Kumar, YV Kiran, M Venkateswararao, S Muralidhar తదితరులు పాల్గొన్నారు.
ప్రభాకరరావు గారి జ్ఞాపకార్థం డొనేట్ ఫర్ పూర్ వారి ఆధ్వర్యంలో ఈ కంటి వైద్య శిబిరం prime hospital, Andhra prime hospital మా సెంటర్ వారు నిర్వహించుతున్నారు, కండక్ట్ చేస్తున్నాం ఈ క్యాంపు. కంటి సమస్యలు చాలా ఉంటాయి. కన్ను చాలా నయనేంద్రియం ప్రధానం అన్నట్లు కంటి అనేది చాలా ముఖ్యమైన భాగం. సో కంటి సమస్యలు అంటే శుక్లాలు ఉంటాయి, పొరలు ఉంటాయి, మామూలుగా కళ్ళజోళ్ళు పవరు, అలాగే షుగరు బీపీ ఉన్న ప్రతి వాళ్ళు కూడాను సంవత్సరానికి ఒకసారి కళ్ళు చెక్ చేయించుకోవాలి. కంట్రోల్లోనే ఉంది కదా అని అనుకోవడం కాదు, ఒకసారి చెక్ చేయించుకుంటే దాన్ని బట్టి అవసరాన్ని బట్టి కంటి డాక్టర్ గారు మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు రివ్యూకి రమ్మంటారో దాన్ని బట్టి వాళ్ళు చెకప్కి రావాల్సిన అవసరం ఉంటుంది. షుగర్, బీపీ ఉన్నవాళ్ళు ప్రతి వాళ్ళు కూడాను. అలాగే ఈ మధ్యకాలంలో నీటి కాసులు కూడా బాగా ఎక్కువగా అనిపిస్తున్నాయి.
Hi everyone, we represent Donate for Poor everyone. So we are very thankful to everyone, all the people, the doctors and the hospital, everyone for organizing the eye camp on the occasion of Prabhakar Rao Garu birthday. And we want to thank our chief founder, Adarsh Garu. Even after being in US, his commitment towards the society has never faded, and he's always in our thoughts and in our doings, whatever, even though he's not along with us here doing this, but he is the vision for Donate for Poor. We want to thank personally Adarsh Garu for guiding us and motivating us every time in doing this. Next, we would be conducting our dental camp for in the same society, and we would request all the citizens and the society to donate as much as you can for the Donate for Poor organization.
అందరికీ నమస్కారం. నా పేరు రాకేష్. నేను డొనేట్ ఫర్ పూర్ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మా సంస్థ 2019లో స్థాపించడం అయింది. సంస్థ సభ్యులు మరియు దాతల సహకారంతో ఇప్పటి వరకు మేము అనేక కార్యక్రమాలు అనేవి చేయటం జరిగింది. అలాగే గత ఏడాది సెప్టెంబర్లో కొలకలూరు గ్రామంలో గుంటూరు ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వారి నేపథ్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఆ సమయంలో కంటి వైద్యులు అవైలబుల్ లేని కారణంగా అప్పుడు నిర్వహించలేకపోయాం. మరి ఈరోజు జొన్నలగడ్డ ప్రభాకర్ రాజు గారి జయంతి సందర్భంగా ఈ I camp అనేది పెట్టడం జరిగింది. ఈ క్యాంపుకి విచ్చేసిన సంస్థ సభ్యులకి, దాతలకి మరియు మీడియా మిత్రులకి.